పోయి రోజా గారే ధర్నా చేయడం అంటే అదే ఎంత మటుకు న్యాయం అంటారు?
రోజా గారు ధర్నా చేయటం అంటేనండి, మరి ఆవిడ జబర్దస్త్‌లో డాన్సులేసేఆవిడ. అంటే వృత్తిపరంగా నేను కించపరచట్లేదు. ఆవిడ వృత్తి ఏంటంటే ఒక యాంకర్‌గానో, లేకపోతే దానికి ఒక హోస్ట్‌గానో ఉండేవారు. ఆవిడ డాన్సులేసేవారు. డాన్సులేసే ఆవిడ ప్రజాప్రతినిధికి వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని ఆ డాన్సులేసి నలుగురికి లోకువయ్యి చిల్లర డాన్సులు అంటే మామూలు హుందాగా నడిచే డాన్సులేస్తే పర్లే. ఒక చిరాకు కలిగించే పాటలు కూడా డాన్సులేసి మళ్ళీ ఆవిడ బయటకొచ్చి ఏదో నీతులు చెప్పేయటం, లైంగిక వేధింపులు అంటాం, ఆవిడెన్ని బూతు మాటలు మాట్లాడిందో ఎవరు మర్చిపోలేరు కదా! అంటే లాగాడు అనంటాం నేను మర్చిపోలేదు. అలాగే చాలా బూతులు ఆడు, ఈడు అంటే పవన్ కళ్యాణ్ గాడు, లేకపోతే ఆడికి అంత వయసు వచ్చింది, గాడిదకు వచ్చినట్టు వచ్చింది. మరి ఆవిడ ఒక ప్రజాప్రతినిధిగా ఉండి అటువంటి మాటలు మాట్లాడి ఇతర నాయకుల్ని కించపరిచి మళ్ళీ నేనేదో శుద్ధ పూసనని చెప్పుకొని మళ్ళీ ఏదో ప్రెస్ మీట్లు ఏదో దీక్షలు చేసేయటం అనేది కరెక్ట్ కాదండి. మీరు చేసిన వెర్షన్లో మీరు కూడా ముందు మీ మీ వెనకాల ఉన్నాయి కూడా మీరు చూసుకుని వేరే వాళ్ళని విమర్శించాలని నేను కోరుకుంటున్నాను. ముందైతే మీరు చూసుకోండి అమ్మా రోజా గారు. మీరు డ్యాన్సులు.
ఓకే సార్, అట్లాగే ఈ డ్యాన్సుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళే చాలా మంది ఉంటారు కదా డ్యాన్సులు వేసిన వాళ్ళు, మరి ఇలా వచ్చి డ్యాన్సులని విమర్శలు చేయడం ఎంత మటుకు న్యాయం అంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
అవునండి. డ్యాన్సులని విమర్శ ఏంటంటే ఆయనకి స్క్రిప్ట్ అది వచ్చిందండి. ఆయనకి ఏంటంటే జరిగే విషయాలు మ్యాక్సిమం తెలీదు. తెలిసి అంటే ఇలాగ రోజా ఇది ఇలా చేశారు. రోజా అంటే వాళ్ళ ప్రభుత్వం తరపున చేసిన పెద్ద తప్పులైనా సరే తెలిసినా సరే తెలియనట్టుంటారు, అది వేరే విషయం. కానీ వేరే వాళ్ళు చేసినవి మాత్రం స్క్రిప్ట్ మాత్రం వెంట వెంటనే వచ్చేస్తుంది. ఏ రోజుకారు వచ్చేస్తుంది. ఏ రోజుకి ఆ రోజు ఆయన ఇంటి దగ్గర నుంచే మళ్ళీ పరిపాలన ఒక క్యాంప్ ఆఫీస్ అని కానీ, లేకపోతే మనకు ఒక అసెంబ్లీ ఉందని కానీ వచ్చి చెప్పే దాఖలాలు అయితే నేను చూడలే. ఆయన ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా సరే ఆయన ఇంటి దగ్గర నుంచే పెట్టాడు. ఆయన అధికారికంగా ఉన్న నివాసం దగ్గరికి వచ్చి పెట్టలే. ఆయన స్వస్థలంగా ఉండే ఆయన ఇంటి దగ్గర నుంచే పెట్టాడు. అది అంటే బయటికి రాడు ఆయన. బయటికి రావాలంటే హెలికాప్టర్ ఉండాలి, మళ్ళీ 2-3 కిలోమీటర్లు రావాలన్నా హెలికాప్టర్ ఉండాలి, లేదా బారికేడ్ల నిమిత్తం. అంత చాలా పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉండి ముఖ్యమంత్రిగా ఆయన చేశారు కాబట్టి ఆయనకి ఏంటంటే ఆయన విధానం అలాగుండేది. అలాగే వేరే ఇది పార్టీల్లో ఉండే నాయకులను లేకపోతే వేరే వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఆడు వీడని వాళ్ళు డ్యాన్సులు వేసేవాళ్ళు, ఇతర పార్టీల్లో ఉన్న డ్యాన్సులు వేసేవాళ్ళ గురించి తెలిసిన ఆయన వాళ్ళ పార్టీలోనే ఉన్న నాయకులు డ్యాన్సులు వేస్తారు, లేకపోతే చిల్లరగా బిహేవ్ చేస్తారు, వాళ్ళ నూడు వీడియోలు వస్తాయి అన్న విషయం తెలుసో తెలియక మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారేమో తెలియదు. కానీ ఓవరాల్గా అయితే వాళ్ళ గురించి కూడా తెలుసుకుని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుని ప్రెస్ మీట్లు పెట్టుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఓకే సార్, ఇప్పుడు జగన్